Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాము. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇంకా ఈరోజైతే పిల్లలకి స్కూల్ సెలవు, బోనాల పండగ అనేసి మండే రోజు కూడా సెలవు ఇచ్చారనమాట. అందుకే కొంచెం లేట్గా లేచాము. అలానే ఎండ కూడా చాలా బాగా వస్తుందనమాట. ఇంక ఈ మధ్యన బాగా వర్షాలు పడడం వల్ల ఎండను చూస్తే బాగా అనిపిస్తుంది. ఇంకా లెగ్గానే కాసేపు అయితే బయటికి వెళ్ళి అటు ఇటు తిరుగుతారనమాట. నాకు చాలా ఇష్టం అలా తిరగడం. రోజు మొత్తంలో ఏ టైం మిస్ అయినా కానీ ఉదయాన్నే అలా లేచి బాల్కనీలోకి వెళ్ళి ఫ్రెష్ ఎయిర్ పీల్చుకొని కాసేపు సన్లైట్ దగ్గర ఉండి మళ్ళీ లోపలికి వచ్చి బ్రష్ చేసి ఆ తర్వాతే వంట పని చేయడం మాత్రం స్టాండర్డ్గా ఉండిపోద్ది అనమాట. ఖచ్చితంగా అలానే చేస్తాను నేను. ఫస్ట్ లెగ్గా అని పొయ్యి దగ్గరికి అయితే రాను, లేట్గా లేచినా వేగంగా లేచినా ఎలా లేచినా అయినా సరే రాను అనమాట. ఇంకా నాకు అది అలాగ అలవాటు అయిపోయింది. అలా అయితే నాకు నిద్ర మొత్తం వదిలి ఫ్రెష్గా అనిపిస్తుంది, లేదంటే కొంచెం మత్తు మత్తుగా ఉన్నట్టు అనిపిస్తుంది, ఆ చేతిలో పని కూడా పడదు అనిపిస్తుంది అనమాట. నా ఫీలింగ్ అలా ఉంటుంది. మార్నింగ్ రొటీన్ ఇదే జరుగుతుంది. ఎంత లేట్గా లేచినా వేగంగా లేచినా ఆ పని చేయకుండా మాత్రం పనుల్లో పడ్డాను అంటే మాత్రం ఖచ్చితంగా ఆ రోజు అంతా కొంచెం డిస్టర్బ్డ్గానే ఉంటుంది అనమాట. ఇంకా బయట నుంచి అయితే ఇడ్లీ పాత్ర తీసుకుని వచ్చాను. అలానే ఒకవైపు టీ కూడా పెట్టేశాను. పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ పెడుతున్నాను. పిల్లలకి నాకు అందరికి ఇడ్లీనే. ఇంకా నిన్నైతే కొంచెం హడావిడిలోని ఇడ్లీ పిండి మీద మూత పెట్టకుండా అలానే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. నేను టీ తాగేలోపు ఫ్రిడ్జ్లో నుంచి తీసిన పిండి కొంచెం చల్లబడుతుంది అనమాట. ఇంకా చల్లగా ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే పెడితే కొంచెం అంత సాఫ్ట్గా రాదేమో అనిపిస్తుంది. అందుకని ఇంతకు ముందు అయితే నేను హాట్ వాటర్లో లెమన్ ఇంకా హనీ కలుపుకొని తాగేదాన్ని అనమాట. సమ్మర్లో గ్యాప్ ఇచ్చాను, ఆ గ్యాప్ అలా కంటిన్యూ అయిపోతుంది, మళ్ళీ స్టార్ట్ చేయాలి. అది కూడా తాగేమనుకోండి ఉదయాన్నే రోజంతా ఎనర్జీగా ఉన్నట్టు అనిపిస్తుంది బాగా. ఇంకా మంచివి ఏవైనా అలవాటు చేసుకోవాలంటే టైం పడుతుంది, కానీ చెడ్డవైతే టక్కన అంటుకుంటాయి కదా, అలా టీ అంటుకుందనమాట నాకు. ఇంకా టీ పట్టుకొని మా ఆయనతో ముచ్చట్లాడుతూ కాసేపు టీ తాగాను ఈరోజు. ఇంక సెలవులు అయితే అలానే కొంచెం నెమ్మది నెమ్మదిగా చేసుకుంటాం కదా పనులు, అలాగనమాట. ఇంకా ఇడ్లీతో పాటు చట్నీకి అనేసి ఇలా బొంబాయి చట్నీ చేస్తున్నాను. శనగపిండి చట్నీ అంటారు కదా అదనమాట. మేమైతే బొంబాయి చట్నీ అంటాం దాన్ని. ఈ శనగపిండి చట్నీ కూడా టేస్ట్ బాగుంటుంది, కానీ పిల్లలకి శనగ పులుకుల చట్నీ తప్ప ఏది నచ్చదు, అది ఏంటో కానీ. ఈరోజైతే శనగపిండి చట్నీ తినండి టేస్ట్ బాగుంటుందని చెప్పి చేశాను. నాకైతే శనగపిండి చట్నీ ఇష్టమే, పిల్లలకి మా ఆయనకి మాత్రం నచ్చదు అదేంటో అలాగా. ఇంకోండి ఇలా అయితే బొంబాయి చట్నీ అయిపోయింది. అలానే ఇడ్లీ పాత్రలో వాటర్ వేసి పెట్టాను, బాగా మరిగిపోయిన తర్వాత ఇడ్లీ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా Sunday morning Saturday night ఖచ్చితంగా ఇడ్లీనే ఉంటుంది కదా, కంపల్సరీ అనమాట అది. దాంట్లో అయితే చేంజ్ అస్సలు రావట్లేదు, రాకూడదని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంట్లోది ఫుడ్ విషయంలో కొంచెం సిస్టమేటిక్గా ఉంటేనే బెటరు, లేదనుకోండి అంత చిరాకు చిరాకుగా అయిపోద్ది అనమాట. అందుకనేసి ఇంకా పిల్లలైతే లేచి ఫ్రెష్ అయ్యారనమాట, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేస్తున్నాను. స్కూల్ సెలవు అనుకోండి, మా పెద్ద పాపకు ఆన్లైన్ క్లాసులు ఉంటాయి. స్కూల్ సెలవు అయినా సరే, నార్మల్ సండే సెలవు అయితేనే సెలవు, కానీ ఇలా ఫెస్టివల్స్ అని సెలవులు ఒక 2-3 డేస్ ఇచ్చారంటే మాత్రం ఆన్లైన్ క్లాసులు పెడతారు. ఇంకా తనైతే క్లాసులు వింటూ తింటాను మమ్మీ అనేసి వచ్చి తనే ఇడ్లీ పెట్టేసుకుంటుంది ఇలాగా.
అలానే మా చిన్న పాప సంగీతం నేర్చుకుంటుందని చెప్పాను కదా, అయితే ప్రియారెడ్డి గారు అన్నారు మీ పాపతో ఒక మంచి పాట పాడించండి అని చెప్పి చాలా రోజులు అయింది. అయితే నేను పాడించలేకపోయాను కదా, ఈ రోజు అయితే ఖచ్చితంగా పాడిద్దామనేసి గట్టిగానే ప్లాన్ చేస్తున్నాను. మా చిన్న పాపని పాడమని చెప్తున్నాను. కాకపోతే తన కెమెరా ముందుకు వచ్చి పాడాలంటే కొంచెము అలవాట్లేదు కదా, కొంచెం తడబడుతుంది అనమాట. 2-3 సార్లు బాగా 2 సార్లు 3 సార్లు ప్రాక్టీస్ చేసినా కూడా టక్కన పాడలేకపోతుంది. చిన్న చిన్న మిస్టేక్స్ పాడేసి తప్పులు చేస్తుంది అనమాట. అంటే ఈరోజు కొంచెం ప్రాక్టీస్ చేయించేసి సెలవు కదా, దగ్గరుండి పాడిద్దాం అనుకుంటున్నాను. అంటే తనకు మరీ అంత డీప్గా అయితే సంగీతం కాదు కానీ పాడగలుగుతుంది, ఆన్లైన్ క్లాసులు కదా అలాగనమాట. ఇంకా తన వాయిస్ కూడా బాగుంటుంది అనేసి నేనే కొంచెం కొంచెం నేర్పిస్తున్నాను అలాగా. ఇంకా చూడండి, పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసి అక్కడ పెట్టిన దేవుడిదంతా క్లీన్ చేస్తాను. ఆ పొయ్యి పక్కన పెట్టింది దేవుడిదంతా క్లీన్ చేసేసి ఇంకా ఈరోజైతే పులిహార చేస్తున్నాను అనమాట. అయితే మా ఆయనది పుట్టినరోజు అనమాట ఈరోజు. అయితే పులిహార, బూరెలు, గారెలు చేయమని చెప్పారు. ట్రెడిషనల్ వంటలు అయితే ఇష్టం అనమాట. అంటే చికెన్ మటన్ ఎప్పుడు తినేది కదా, ఈ బూరెలు గారెలు అయితే పండగ పూట తప్ప ఎప్పుడు వండుకోం కదా. సరే అయితే ఈరోజు వండు అంటే కొంచెం పులిహార చేస్తున్నాను. ఎక్కువ చేసినా కూడా తినరు అనమాట, ఇంకా కిందన పైన చేస్తారు. అందుకనే కొంచెం అన్నం కొంచెం పులిహార అలా చేస్తున్నాను. ఇంకోండి పులిహార కోసం అయితే సింపుల్గా పోపు వేసేస్తున్నాను. ఎక్కువగా చేయకపోయి కొంచెం కొంచెం క్వాంటిటీ అనుకోండి, ఏదో పోపు వేసినట్టు గబగబా చేసేయచ్చు, టేస్ట్ కూడా బాగా కుదురుతుంది. అదే కానీ ఒక పావు కేజీ అర కేజీ చేసామనుకోండి కుదరదు అనమాట. ఇగోండి అన్నం అయితే కొంచెం తీసి పక్కన పెట్టేసి మిగతా అన్నంలో అయితే పోపు వేసేస్తున్నాను. చింతపండు పులిహార చేయమంటున్నారు. చింతపండు పులిహార అయితే బాగుంటుంది, నచ్చుతుంది అనేసి, గుళ్ళో ప్రసాదంలా ఉంటుంది కదా అందుకనేసి. అలానే కేక్ వీడియో అయితే నిన్నే పెట్టేశాను కదా. కేక్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలామంది హ్యాపీ బర్త్డే అని కూడా పెట్టారు. చాలా చాలా thanks అండి పెట్టిన వాళ్ళందరికీ. ఇంకా చిన్న గారు, చైతన్య, రేణుక వీళ్ళందరూ అయితే పెట్టారు. అదే మాధవి వీళ్ళందరూ పెట్టారు. అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా మా ఈ జూన్ నెల వచ్చిందంటే మొత్తం మీకు బర్త్డే వీడియోసే వస్తాయి. ఇంకా మా ఇంట్లో డే రొటీన్ vlogs అంటే అవే ఉంటాయి కదా, ఏం జరిగిందో అదే పెట్టాలి కదా. మరి పుట్టినరోజులు అవుతాయి అనమాట ఈ నెలంతాను. ఇంకా పుట్టినరోజు వీడియోలో ఉంటాయి, మేము పుట్టినరోజు ఎలా చేసుకున్నాం అదే పెడతాము. నాకు తెలిసి vlog అంటే డే అంతా ఎలా జరిగిందని పెట్టడం అనుకుంటున్నాను. సో నేను చూసేవైతే అలానే ఉండేవి, అందుకే నేను కూడా అదే పెడుతున్నాను. ఇంకా కొంచెం కొంచెం మంచి మంచి ఐడియాస్ ఇస్తారు ప్రియాంక గారు, ఏవైనా టిప్స్ గట్రా చెప్పి అలా ట్రై చేయొచ్చు కదండి అని అంటున్నారు. కాకపోతే ఇంకా అవన్నీ కొంచెం నెమ్మది నెమ్మదిగా అయితే పెడతానమాట. కొంచెం వీడియో తీయడానికి పిల్లలు ఎవరు ఉండరు కదా, నేను ఒక్కదాన్నే వీడియో తీసుకొని చేయాలంటే కష్టంగా ఉంటుంది, అందుకని అలాంటివన్నీ పెట్టలేకపోతున్నాను అనమాట. దీనికైతే స్టాండ్ పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇంకేదైనా సరే మనం ఎటు తిరిగితే అటు స్టాండ్ తిరగదు కదా, అదొకటి ప్రాబ్లం అవుతుందన్నమాట. Thank you so much అండి ప్రియా గారు, మీరు నాకైతే మంచి మంచి ఐడియాస్ ఇస్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా నేను చేస్తానన్నమాట. కొంచెం నా చేతికి పని అలవాటు అయిపోవాలి, అప్పుడు నేను వీడియో ఎలా కావాలంటే అలా పెట్టుకోగలుగుతాను కదా, అదనమాట. ఇంకా నిమ్మకాయ పులిహార చేసేసుకొని కొంచెం కొబ్బరి పచ్చడి చేశాను, అలానే చామగడ్డల పులుసు కూడా చేశాను. పిల్లలేమో ఇందాకలే కొంచెం పులిహార తినేశారనమాట, లేట్గా లంచ్ చేస్తున్నారు ఈరోజు. ఇంక ఇంటి దగ్గర ఉంటే అన్నీ లేట్ లేట్గా అవుతాయి కదా, ఇంకా చామగడ్డ పులుసు అన్నం తప్ప ఏం వద్దు మమ్మీ అంటున్నారనమాట. ఇంకా పిల్లలకి లంచ్ పెట్టేసి నేను మా ఆయన బయటకు వెళ్దాం అనుకుంటున్నాము.
ఎందుకంటే కొంచెం పని ఉందన్నమాట. అందుకని పిల్లలకి చామగడ్డల పులుసు అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఆ దుంపలు అలా ఏరుకొని తినేస్తారనమాట, నచ్చుతాయి అనేసి. మా చిన్న పాప అయితే నీట్గా రెడీ అయిపోయింది జడలు గట్ట వేసుకొని. మా పెద్ద పాప మాత్రం ఇంకా వేసుకోలేదు. ఆ జడిప్పమంటే మొత్తం చిక్కులు పుట్టుంటుంది అనమాట. ఇంకా పిల్లలకి లంచ్ పెట్టేసిన తర్వాత నేను మా ఆయన బయటకు వచ్చాం, కొంచెం పని ఉందని చెప్పాను కదా. అయితే నిన్న బోనాల పండుగ అయ్యింది కదా, ఇక్కడ ఎవరో అమ్మవారి పండగ చేస్తున్నట్టు చూసారా. ఇక్కడ అమ్మవారి వేషాలన్నీ వేయించి ఏవో చేపిస్తున్నారు, అవే ఉంటాయి కదా అమ్మవారు చేసినట్టు అలాగనమాట. కాళికాదేవి చూడండి, కాళికాదేవి వేషం అంత బాగుంది కదా. కాసేపు అక్కడ ఆపండి అంటే ఆపలేదనమాట, ట్రాఫిక్ జామ్ అయిపోద్ది అనేసి. ఇక్కడ ఏదో పెద్ద పండగ చేస్తున్నట్టున్నారు. నిన్న బోనాల పండుగ అయిపోతే ఈరోజు జరుగుతుంది అనమాట. ఇగోండి ఈ డప్పులు వాయించుతున్న ఇంటి దగ్గరే ఉండొచ్చు నాకు తెలిసి పండుగ. ఇక్కడ మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది అనమాట, అందుకని అసలు ఆపలేదు. లేకపోతే అక్కడ అమ్మవారి వేషాలు ఉన్న దగ్గర బాగా అనిపించింది. ఇంకా బయటికి వెళ్ళి ఇంటికి రాగానే పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే స్వీట్ కార్న్ తయారు చేశాను. మా ఆయనతో బూర్లు గారెలు అన్నీ వండమన్నారు, కానీ పాపం బర్త్డే అయినా సరే మేము ఏం వండలేదనమాట. ఓన్లీ పులిహోర ఒక్కటే వండాము. ఇంక ఇది మా ఆయన నెక్స్ట్ ఇయర్ బర్త్డే వరకు డెప్పుతూనే ఉంటారు. అంటే బయటికి వెళ్ళడం అయ్యింది కదా, దానివల్ల వండలేదనమాట. నాకే కొంచెం ఈ మధ్యన ఎక్కువ కళ్ళు తిరుగుతుంది అనమాట, హాస్పిటల్కి వెళ్ళాం, అందుకనే చేయలేదు. ఇంకా శ్రావణ మాసం, వినాయక చవితి, దసరా ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ మధ్యన అన్నీ అవే చేయాలి. ఇంకా చేస్తానులే అని చెప్పాను. ఊరికే అడుగుతారు, తినడమే ఉండదు కానీ ఊరికే నేను చేస్తానా చేయని టెస్ట్ అనమాట. ఇంకా స్నాక్స్ అయిపోగానే మా పాప పాట పాడింది, ఎలా ఉందో మీరే వినియండి ఒకసారి.
చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోమునితో బొట్టువట సొంపు కలలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి ఏ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే. అమరవందితయట అట్టే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అట్టే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెళ్ళాడెనట తమితో శ్రీ వెంకటేష్ తానే వచ్చి పెండ్లాడే కొమర వయస్సు ఈ చూడి కుడుతనాచారి చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కొడుతనాచారి శోభానే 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 శోభానే.
లాస్ట్లో అయితే కొంచెం తడబడిందనమాట పాట పాడేటప్పుడు, ఎందుకంటే ఫస్ట్ టైం కదా అలా కెమెరా ముందుకు వచ్చి పాడాలంటే కొంచెం దానికి షై అయిందనమాట. ఎవరికైనా అంతే కదా ఫస్ట్ ఫస్ట్ పాడాలంటే. ఇంకా పని అయిపోగానే మా పెద్ద పాప నేను కలిసి ఇలాగ ఉండి కేక్ అయితే తయారు చేసాం. Happy happy biscuits, Dairy Milk, ఇంకా ఈనో ప్యాకెట్, ఈ మూడు వాడేసి కేక్ తయారు చేసాం అనమాట. చాలా సింపుల్గా టేస్టీగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా మీకు ఎన్నిసార్లు చెప్పినా చెప్పాలనిపిస్తుంది, ఎందుకంటే నాకు బాగా నచ్చింది అనమాట. అందుకనేసి ఇంకా మొత్తానికైతే ఇంకా ఆ రోజు అంతా అలా జరిగిందనమాట. ఈవినింగ్ కేక్ కటింగ్ కూడా ఇలా జరిగిపోయి బర్త్డే కూడా సింపుల్గా అయిపోయింది. మీకు ముందు వీడియోలో పెట్టాను కదా కేక్ ఎలా తయారు చేసుకున్నాను, బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేసి. ఇంకా లాస్ట్ అయితే చిన్న క్లిప్ యాడ్ చేశాను, ఎందుకంటే ఇంకా డే vlog మండే రోజు డే అంతా ఎలా జరిగిందని చూపించాలనేసి. ఇంకోండి ఇలా అయితే బర్త్డే అయిపోయింది, బయటికి వెళ్ళి రావడం అయిపోయింది, బోనాల పండుగ అయిపోయింది, మా పాప పాట పాడడం అయిపోయింది. ఒక రోజులో ఇన్ని జరిగిపోయాయి అనమాట. ఇంకా ఈ డే అంతా ఇలా జరిగింది. మార్నింగ్ 6 to evening 8 అయ్యింది కేక్ కటింగ్ టైం అనమాట. ఇంకా ఇక్కడితో అయితే వీడియో ఆపేద్దాం అనుకుంటున్నాను. రేపటి వీడియోలోనైతే పిల్లలు యోగా ఎలా చేస్తారు యోగా క్లాసెస్లో అనేది మనకి ప్రియా గారు అడిగారు కదా, అది కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. అలానే మరొకసారి మా అందరికీ బర్త్డే విషెస్ చెప్పిన వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి. ఇంకా ఈ డే అంతలా హ్యాపీగా సింపుల్గా నీట్గా అయితే జరిగిపోయింది. ఇంకా thanks for watching. Bye bye.